క్రైస్తవులకు, సువార్తికులకు, దైవజనులకు విజ్ఞప్తి. మీరు ఎవరైనా ఎక్కడైనా దేవుని పని చేసేటప్పుడు, బైబిల్ గ్రంథంలో యేసు ప్రభు వారు మనకిచ్చిన ఆజ్ఞను పాటిస్తున్నప్పుడు, సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్త చెప్పమనే ఆజ్ఞను మనకి ఇచ్చారు కాబట్టి ఆజ్ఞను మనం చేబూని ఆజ్ఞను నెరవేర్చటానికి వెళ్ళేటప్పుడు మీరు రెండు విషయాలను గుర్తుపెట్టుకోండి. ఒకటి, దేవుడు మనకు ప్రాముఖ్యము కాబట్టి ఆ దేవుడు బైబిల్లో చెప్పిన ఈ సువార్త ప్రకటన విషయమై పాటించటానికి మనం ఈ దేశంలో పుట్టాము కాబట్టి ఈ దేశంలో మనకు లభించిన రాజ్యాంగం ద్వారా, ఆ రాజ్యాంగంలో ఉన్న హక్కుల ద్వారా బైబిల్లో ఉన్న సువార్తను ప్రకటించటానికి ముందుకు సాగి బైబిలు మరియు భారత రాజ్యాంగం ద్వారా బుద్ధి చెప్పే విధముగా మీరు ధైర్యముగా అడుగులు వేయాలని కోరుతున్నాను. తీతుకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం పదే వచనం, మతభేదములు కలిగించు మనుషునికి ఒకటి రెండు మారులు బుద్ధి చెప్పిన తర్వాత వానిని విసర్జించుము అని బైబిల్ మరొక ఆజ్ఞ మనకిచ్చింది. క్రైస్తవులైనా, సువార్తికులైనా, దైవజనులైనా మనం నమ్మిన దేవుణ్ణి, మనం ఆరాధించుకునే దేవుణ్ణి అవి పబ్లిక్ స్థలాల్లోనైనా, చర్చిలలోనైనా, ఇతర సంబంధమైన వాటి ఎందైనా మనం ప్రకటిస్తున్నప్పుడు ఎవరైనా మతభేదములు కలిగించటానికి, మత సామరస్యతను దెబ్బతీయటానికి, మత విద్వేషాలు రెచ్చగొట్టి మారణ హోమాలు సృష్టించే సిచ్యువేషన్ కల్పించటానికి మనల్ని అడ్డుకుంటే అలాంటి మతోన్మాదులకు రాజ్యాంగం ద్వారా బుద్ధి చెప్పాలి, బైబిల్ ద్వారా బుద్ధి చెప్పాలి. కాబట్టి ఇప్పుడు మీరు చూడబోయే వీడియోలో ఇటు రాజ్యాంగాన్ని ఇటు బైబిల్ని గౌరవించి ఈ రెండింటి ద్వారా బుద్ధి చెప్పిన సువార్తికుల హీరోల వీడియోను మనం చూద్దాం. ఆ వీడియోను చూసే ముందు మీకు ఒక ఇన్ఫర్మేషన్. భారత రాజ్యాంగంలో గల ఆర్టికల్ ట్వంటీ ఫైవ్లో మనస్సాక్షి స్వేచ్ఛ మరియు స్వేచ్ఛ వృత్తి అభ్యాసము మరియు మత ప్రచారము, ఆర్టికల్ ట్వంటీ ఫైవ్ పౌరులందరికీ మనస్సాక్షి స్వేచ్ఛ, మతాన్ని ప్రకటించి అనుసరించే మరియు ప్రచారం చేసే స్వేచ్ఛకు హామీ ఇస్తుంది. కాబట్టి మీరు ఈ యొక్క ఆర్టికల్ ప్రకారం ఎవరు నమ్మిన దేవుణ్ణి వారు ప్లస్ మనం నమ్మిన దేవుణ్ణి మనం బైబిల్లో ఇవ్వబడిన ఆజ్ఞ ప్రకారం, అయ్యో సువార్తను ప్రకటించకపోతే నాకు శ్రమ, నా శరీరము తిని నా రక్తం త్రాగువారు నేను వచ్చు వరకు నా మరణమును ప్రచురం చేసుదురు అనే లేఖనాధారముగా మనం సువార్తను ప్రకటించుకోవచ్చు. ఇది మనకి రాజ్యాంగం ఇచ్చిన గొప్ప ఆయుధం. కాబట్టి ఎవరైనా అడిగితే ఈ ఆర్టికల్స్ దగ్గర పెట్టుకుని బుద్ధి చెప్పాలి అని ఇప్పుడు మీరు చూసే వీడియోలో ఉన్న సువార్తికులు యూదాగోత్రపు సింహపు పిల్లల్లాగా మతోన్మాదుల మీద గాండ్రించి రాజ్యాంగం అనే పంజాతో వారిని గాయాలు పాలు చేసి నిలువున పరువు తీసి చట్టంతో తన్ని తరిమిన వీడియోను చూడండి ఒకసారి.
మార్గం, నేనే సత్యం, నేనే జీవం.
जी कह रहे हैं, मैं ही मार्ग हूँ, मैं ही सत्य हूँ और मैं ही जीवन हूँ।
యేసు ప్రభు నమ్ము మన పాపాలను ఒప్పుకుంటే యేసు ప్రభు మన పాపాలన్నిటి కూడా క్షమించి మనం చనిపోయిన తర్వాత పరలోక రాజ్యంలో మనం ప్రవేశిస్తాం.
प्रभु यीशु मसीह हैं, मैं ही मार्ग, प्रभु यीशु के नाम पे जो है अगर हम अपने पाप को मानते हैं तो जो है प्रभु यीशु मसीह जो है वो विश्वसनीय है, हमारे पापों को क्षमा कर कर हमें जो है परलोक राज्य देते हैं।
కాబట్టి మన పాపాల నుంచి విముక్తి పొందాలంటే యేసు ప్రభు నమ్ముకోండి.
తీస్తున్నా తీస్తున్నా తీస్తున్నా.
చనిపోయిన తర్వాత మనం పరలోక రాజ్యంలో ప్రవేశిస్తాం.
మనం మన పాపం ఒప్పుకొని దేవుడు నమ్మదగిన వాడు కనుక మన పాపం క్షమించి మనకు నిత్య రాజ్యం అనుగ్రహిస్తారు.
కాబట్టి యేసు ప్రభు మన పాపాలని క్షమించి మనల్ని కూడా పరలోక రాజ్యంలో ప్రవేశించడానికి దేవుడు ఈ లోకానికి వచ్చి తన రక్తాన్ని ఆ యొక్క శిలువలో కార్చి మరణించడం ద్వారా మనకి పాప విమోచన కలిగింది.
प्रभु यीशु मसीह जो है दो हज़ार चौदह से पहले इस धरती पे आया है, शरीरधार पे आया है हमारे पापों को क्षमा करने के लिए। उसने जो है अपना अपना प्राण देकर, अपना रक्त का बलिदान कर कर जो है हम
కాబట్టి ఈ సత్యాన్ని చెప్పడానికే మేము మీ మధ్యకు వచ్చి ఉన్నాము.
सच्चाई बताने के लिए ये जो भगवान के बारे में जो लिखा गया है उसके बारे में बताने हम आज हमारे आपके बीच में आए हुए हैं।
ఆగా చేయని చేయని అంకుల్ అంకుల్ ఉండండి, లైట్.
కాబట్టి మేము ఇచ్చే పుస్తకాలను చదువుకోండి, దానిలో ఉన్న అర్థాన్ని, దానిలో ఉన్న మర్మాలను గ్రహించండి.
हम जो यहाँ पर आपको बाइबल दिया जा रहा है, जो भी वहाँ पर दिया जा रहा है, लीजिए, पढ़िए और सच्चाई को जानिए।
యేసు ప్రభు మిమ్మల్ని దీవించును గాక.
तो भगवान आपको आशीष दे।
చా ఇచ్చాను. Thank you. Noah song song Noah song song. Uncle వెళ్ళకండి, don't talk with him, entertain. ఏం చేద్దాం? నోవా यीशु का नाम है, यीशु का नाम है सारे जमीन। यीशु का नाम है सारे जमीन पर, जिससे सब पाते उद्धार। सिर्फ यीशु का नाम है सारे जमीन पर, जिससे सब पाते उद्धार। आसमान के नीचे लोगों के बीच में कोई दूसरा नाम नहीं। आसमान के नीचे लोगों के बीच में कोई दूसरा नाम नहीं।
यीशु का नाम है सारे जमीन पर, जिससे सब पाते उद्धार। वो दुनिया में आया, लाहू बहाया, फिदिया जहां पे दिया। वो दुनिया में आया, लाहू बहाया, फिदिया जहां पे दिया। हमको बचाने, खुशी दिलाने, यीशु सलीब पर मुआ। हमको बचाने, खुशी दिलाने, यीशु सलीब पर मुआ। My dear friends, Jesus came to give you peace. నా ప్రియ సహోదరి సహోదరులారా, యేసు ప్రభువారు మనకి శాంతి సమాధానం ఇవ్వడానికి వచ్చినాడండి. నీ జీవితంలో శాంతి లేకుండా, సమాధానం లేకుండా సతమతమవుతున్నావా? యేసు ప్రభు దగ్గరికి రండి, ఆయన మీకు శాంతిని సమాధానం ఇస్తాడు. దేవుడు మనల్ని ప్రేమిస్తా ఉన్నాడు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవం పొందునండి. కాబట్టి నీ జీవితంలో శాంతి లేక సమాధానం లేక ఉన్నావా? యేసు ప్రభు యొద్దకు రండి. ఆయన మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు. ఆయన మిమ్మల్ని క్షమిస్తాడు. మీకు పరలోకం ఇవ్వడానికి వచ్చినాడండి. మిమ్మల్ని ప్రేమిస్తున్నాడండి. మీరు మా పైన కోప్పడొచ్చండి, కానీ ఆయన మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు. మీరు మమ్మల్ని ద్వేషించవచ్చండి, కానీ ఆయన మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు. మేము కూడా మిమ్మల్ని ప్రేమిస్తున్నాము. మీ కొరకు ఆయన చనిపోయినాడు. నీ పాపం కొరకు ఆయన సిలువలో మరణించినాడు. ఆయన నమ్ముకున్నట్లయితే నీకు నిత్య జీవం దొరుకుతుంది. ఆయన నమ్ముకున్నట్లయితే నీకు పరలోకం దొరుకుతుంది. యేసు ప్రభువారు ఈ విధంగా అన్నారు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవమునై ఉన్నాను అంటున్నాడు. ఆయన మాత్రమే మనం పరలోకానికి తీసుకెళ్లే మార్గం అండి. ఆయన నమ్మినట్లయితే మీకు నిత్య జీవం దొరుకుతుంది, మీకు పరలోకం దొరుకుతుంది. నీ జీవితంలో నీవు సతమతమవుతున్నావా? నీ జీవితంలో శాంతి సమాధానం లేక ఉన్నావా? యేసు యొద్దకు రండి, నీకు శాంతినిస్తాడు, సమాధానంనిస్తాడు. యేసు ప్రభువారు చెప్పినారు, ప్రయాసపడి భారం మోసుకొని పోచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, మీకు విశ్రాంతినిస్తానంటున్నాడు. యేసు ప్రభువారు విశ్రాంతినిచ్చే దేవుడండి. ఆయన ఈ లోకంలోనికి విశ్రాంతిని ఇవ్వడానికి వచ్చినాడు. నీకు ఆ విశ్రాంతి కావాలా? నీ పాపంలో సతమతమవుతున్నావా? ఈ లోకంలో వెతుకుతున్నావా? త్రాగుడుకు బానిసవై ఉన్నావా? సిగరెట్కి బానిసవై ఉన్నావా? ఇంకా నీకు తాత్కాలికమైన శాంతి సమాధానం మాత్రమే ఈ లోకం ఇస్తుంది. త్రాగుట వల్ల తాత్కాలికమైన సమాధానం దొరుకుతుంది. సిగరెట్ తాగటం వల్ల తాత్కాలికమైన సమాధానం దొరుకుతుంది. మనము పాపంను విడిచిపెట్టాలండి. యేసు ప్రభు వారి యొద్దకు వచ్చినట్లయితే మనల్ని క్షమిస్తాడు.
ఈ అద్భుతమైన కనుల విందు, కనుల పండుగ చేసే ఈ వీడియోలో జరిగిన సంఘటన తెలంగాణ రాష్ట్రంలో సికింద్రాబాదులో జరిగింది. ఆ మతోన్మాదిని ఎలా ఎదిరించి, ఎలా పక్కకు నెట్టివేసి క్రీస్తు వారి ప్లాకార్డులు తీసుకొని బుద్ధి చెప్పి అక్కడ నుండి చట్టంతో తరిమివేశారో మీరు చూశారు. ఇది మనకి భారత రాజ్యాంగం కల్పించిన హక్కు. ఇంత ధైర్యం ఎక్కడి నుండి వచ్చింది అంటే మొదట పరిశుద్ధాత్మ వలన, దేవుని యొక్క సువార్త వలన అయితే, రెండోది బైబిల్ గ్రంథంలో నుండి చూసి తయారు చేసుకున్న రాజ్యాంగంలో నుండి గౌరవ సువార్తికులకు అంత ధైర్యం, అంత పవర్ వచ్చింది. ఆర్టికల్ ట్వంటీ ఫైవ్ ప్రకారం మన మతాన్ని మనం స్వేచ్ఛగా ప్రకటించుకోవచ్చు, ప్రచారం చేసుకోవచ్చు. ఇది రాజ్యాంగం మనకు కల్పించిన హక్కు. ఆర్టికల్ ఇరవై ఆరు ద్వారా మత వ్యవహారాలను నిర్వహించే స్వేచ్ఛ, నైతికత, ఆరోగ్యము మరియు ప్రజాక్రమానికి లోబడి ప్రతి మత వర్గానికి ఈ క్రింది హక్కులు ఉన్నాయని ఈ ఆర్టికల్ అందిస్తుంది. ఒకటి, మతపరమైన మరియు ధార్మిక ఉద్దేశాల కోసం సంస్థలను ఏర్పాటు చేయడానికి మరియు ఆధారిత హక్కు. రెండు, మతము విషయములో తన స్వంత వస్తువులను నిర్వహించుకునే హక్కు. మూడు, స్థిర మరియు కదిలే ఆస్తిని పొందే హక్కు. నాలుగు, చట్ట ప్రకారం అటువంటి ఆస్తిని నిర్వహించే హక్కు. ఆర్టికల్ ఇరవై ఏడు ప్రకారము ఏదైనా నిర్దిష్ట మతాన్ని ప్రోత్సహించడానికి పన్నులు చెల్లించే స్వేచ్ఛ. రాజ్యాంగంలోని ఆర్టికల్ ఇరవై ఏడు ప్రకారము పన్నులు ఉండకూడదు. వాటి ద్వారా వచ్చే ఆదాయము ఏదైనా నిర్దిష్ట మతము, మతపరమైన తెగల ప్రచారము మరియు లేదా నిర్వహణ కోసము నేరుగా అధికారము. ఆర్టికల్ ఇరవై ఎనిమిది ప్రకారము నిర్దిష్ట విద్యా సంస్థలలో మతపరమైన బోధన లేదా మతపరమైన ఆరాధనకు హాజరయ్యే స్వేచ్ఛ. ఈ కథనము మతపరమైన బోధనలను వ్యాప్తి చేయడానికి మత సమూహములచే నిర్వహించబడే విద్యా సంస్థలను అనుమతిస్తుంది. కాబట్టి బైబిల్లో నుండి తయారు చేయబడిన రాజ్యాంగంలో గల ఆర్టికల్ను ఉపయోగపెట్టుకొని బైబిల్ ఇచ్చిన ఆజ్ఞ ప్రకారము మతభేదములు కలిగించు మనుషునికి ఒకటి రెండు సార్లు ప్రతి సువార్తికుడు, ప్రతి క్రైస్తవుడు, ప్రతి దైవజనుడు, ప్రతి భారతీయుడు బుద్ధి చెబితే ఈ భారతదేశంలో మతోన్మాదం అంతమవుతుంది. కాబట్టి సువార్తకి వెళ్ళే వాళ్ళందరూ రాజ్యాంగాన్ని, బైబిల్ చట్టాలని తెలుసుకొని ధైర్యముగా నిలబడి ప్రతిఘటించి వాళ్ళని ఎదిరించి అవసరమైతే పోలీసు వారి వందకు ఫోన్ చేసి వారిని చట్టం ముందు నిలబెట్టి వారికి బుద్ధొచ్చేలాగా చేసి వారు క్షమాపణ కోరితే క్షమించి రెండో మారు వారు అలాంటి తప్పు చేయకుండా మన వంతుగా ఈ విధముగా రాజ్యాంగాన్ని, బైబిల్ని చేతబట్టుకొని బుద్ధి చెప్పాలని కోరుతున్నాను. కాబట్టి క్రైస్తవులారా, సువార్తికులారా, దైవజనులారా, ఇంకా ఆలస్యము చేయకుండా బైబిల్ చట్టాన్ని జీవితాంతం అనుసరించి మంచి సాక్ష్యం కలిగిన బ్రతుకును ప్రాక్టీస్ చేస్తూ, భారత రాజ్యాంగంలో గల ఆర్టికల్ ప్రకారం స్వేచ్ఛను అనుభవిస్తూ, భారత రాజ్యాంగంలో గల ఆర్టికల్స్ని ప్రకటిస్తూ, దానితో పాటు బైబిల్లో ఉన్న యేసుప్రభు వారి రక్షణ సువార్తను అన్యజనులకు, నాస్తికులకు, ఇంకా దేవుడు నిర్ణయించిన వారందరికీ ప్రకటించి వారందరినీ కూడా దేవుని రాజ్యానికి వారసులను చేసి వారందరూ దీవించబడే విధముగా ఈ రెంటిని చేతబట్టుకొని స్వేచ్ఛగా మన మతాన్ని అనగా మన మార్గాన్ని మనం ప్రచారం చేసి అనేక మందిని స్వర్గాన్ని తీసుకువెళదాం. దేవుడు మనల్ని దీవించునుగాక. మర్చిపోవద్దు, ఈ రెండింటిని గుర్తుపెట్టుకోండి.